నేను మీ శ్రీకాంత్. పచ్చ గన్నేరు మొక్క Cascabela thevetia Thevetia peruviana. పచ్చ గన్నేరు Cascabela thevetia అనేది అపోసైనేసి అపసైనసిఐ కుటుంబానికి చెందిన ఒక ఏకకాల పుష్పించే చిన్న చెట్టు లేదా పొద. దీనిని ఎల్లో ఓలియాండర్ ఎల్లో ఓలియాండర్ లేదా లక్కీ నట్స్ లక్కీ నట్ అని కూడా పిలుస్తారు. ఒకటి. వర్గీకరణ క్లాసిఫికేషన్. వైజ్ఞానిక నామం Cascabela thevetia synonym Thevetia peruviana. కుటుంబం అపసైనసిఐ. సాధారణ పేర్లు: తెలుగు పచ్చ గన్నేరు, హిందీ పీలా కనేర్ పీలా కనేర్, ఆంగ్లం ఎల్లో ఓలియాండర్ లక్కీ నట్. రెండు. మొక్క లక్షణాలు మోర్ఫలాజికల్ ఫీచర్స్. ఆకు పొడవైన, నిటారుగా పెరిగే, ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పువ్వులు ఫనల్ ఆకారంలో ఉంటాయి, పసుపు లేదా మామిడి రంగులో ఉండి మృదువైన సువాసన ఉంటుంది. పండ్లు మొదటివి ఆకుపచ్చగా, తర్వాత నల్లగా మారతాయి. లోపల గింజలు విషపూరితంగా ఉంటాయి. బెరడు మృదువుగా, లేత గోధుమ రంగులో ఉంటుంది. మూడు. వాతావరణం మరియు వృద్ధి హ్యాబిటాట్ మరియు గ్రోత్. ఈ మొక్క వేడిగా ఉన్న ప్రదేశాల్లో బాగా పెరుగుతుంది. తక్కువ నీటితో కూడా బతికే రక్షణ తండ్రి మొక్క డ్రాట్ రెసిస్టెంట్ ప్లాంట్. రోడ్ల వెంట, ఉద్యానవనాల్లో ఎక్కువగా పెంచుతారు. నాలుగు. ఔషధ మరియు విష లక్షణాలు మెడిసినల్ మరియు టాక్సిక్ ప్రాపర్టీస్. ఔషధ ప్రయోజనాలు. ఆయుర్వేదంలో దీన్ని చర్మ వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తారు. వేర్లు మరియు ఆకుల రసం చిన్న గాయాలపై పూసే ఔషధంగా వాడతారు. విషపూరిత లక్షణాలు. దీని విత్తనాలు, ఆకులు మరియు కాండం కార్డియాక్ గ్లైకోసైడ్లు కార్డియాక్ గ్లైకోసైడ్స్ కలిగి ఉంటాయి. తినడం వల్ల వాంతులు, కడుపు నొప్పి, గుండె సంబంధిత సమస్యలు వస్తాయి. పశువులకు మరియు మనుషులకు మోతాదుకు మించి తింటే ప్రాణాంతకం కావచ్చు. ఐదు. ఉపయోగాలు యూసెస్ మరియు బెనిఫిట్స్. అలంకార మొక్కగా ఉద్యానవనాల్లో, తోటల్లో పెంచుతారు. చెట్ల పెరుగుదల కోసం గడ్డి భూముల్లో నాటుతారు. సబ్బుల తయారీకి దీని విత్తనాలలోని నూనె ఉపయోగిస్తారు. ధార్మిక సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో దీని పువ్వులు ఉపయోగిస్తారు. ఆరు. జాగ్రత్తలు ప్రికాషన్స్. పిల్లలు మరియు పెంపుడు జంతువులకు దీని పండ్లు అందకుండా చూడాలి. పొరపాటుగా తింటే వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. ముగింపు. పచ్చ గన్నేరు మొక్క అందంగా కనిపించినా, దీని విషపూరిత లక్షణాలను గుర్తుంచుకోవాలి. దీన్ని అందమైన పువ్వుల కోసం పెంచవచ్చు, కానీ దీని విత్తనాలు మరియు ఆకులను జాగ్రత్తగా నిర్వహించాలి. Thank you for watching. Thank you for watching. Please subscribe.